అది 1947 ఆగస్టు 10. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు. జెండా ఎగిరింది, దేశం ఆనందించింది. కానీ స్వతంత్రం వచ్చింది, కానీ స్వయం పాలన ఇంకా రాలేదు. ఎందుకంటే మన దేశానికి ఇంకా తన సొంత చట్టం లేదు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మన దేశం పాలించబడింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 ద్వారా. అంటే మనం స్వతంత్రులం, కానీ పూర్తిగా స్వతంత్రులం కాదు. ఇప్పుడే ఒక ప్రశ్న వచ్చింది. ఈ దేశాన్ని నడిపించేది ఎవరు? రాజుల, పాలకుల, లేక ప్రజల? ఈ ప్రశ్నకు సమాధానం అది 1946 ఒక సమావేశం ఏర్పడింది, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ. లక్ష్యం ఒకటి, భారతదేశం ప్రజల చేతుల్లో ఉండాలి. ఈ బాధ్యత ఒక వ్యక్తి చేతుల్లో పెట్టారు. అతని పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారు అన్నారు, స్వతంత్రం అంటే పాలకులు మారడం కాదు, చట్టం మారడం. రాజ్యాంగం ఒక పేజీ కాదు, ఒక రోజు కాదు, 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు వాదనలు, అభిప్రాయ భేదాలు, పోరాటాలు. కానీ చివరికి ఒక సత్యం, అందరూ సమానమే అని తేల్చింది. ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న. రాజ్యాంగం నవంబర్ 26, 1949న సిద్ధమైంది. అయితే అమలులోకి ఎందుకు జనవరి 26న తీసుకొచ్చారు? 1930 జనవరి 26 భారత జాతీయ కాంగ్రెస్ ఒక నిర్ణయం తీసుకుంది. భారతదేశం పూర్తి స్వతంత్రం పొందాలి. ఆ రోజు దేశమంతా పూర్ణ స్వరాజ్ డే జరుపుకుంది. అందుకే ఆ చరిత్రకు గౌరవంగా 1950లో కూడా జనవరి 26నే ఎంచుకున్నారు. రిపబ్లిక్ డే రోజు పరేడ్ చేస్తారు. అది శక్తి ప్రదర్శన కాదు. ఇది దేశ ఐక్యత, సైనిక శక్తి, సాంస్కృతిక వైవిధ్యం ప్రపంచానికి చెప్పే సందేశం. భారతదేశం శాంతిని కోరుతుంది, కానీ బలహీనంగా కాదు. రిపబ్లిక్ డే అంటే ఒక సెలవు కాదు. ఇది మన హక్కుల గుర్తింపు, మన బాధ్యతల గుర్తింపు, ప్రజాస్వామ్య విజయం. ఈ రోజు మనం మన దేశానికి మాట ఇవ్వాలి. చట్టాన్ని గౌరవిస్తాం, ఇతరుల హక్కులు కాపాడుతాం, భారతదేశాన్ని గర్వపడేలా చేస్తాం. రిపబ్లిక్ డే మనకు గుర్తు చేస్తుంది, ఈ దేశం ఎవరిది కాదు, ఈ దేశం మనందరిది. Happy republic day. జై హింద్.